జగన్ గారు అంటే నాకు వాళ్ళ నాన్నగారి కాడి నుంచి ఫస్ట్ అభిమానం అండి. మేము ఓటు బ్యాంక్ పుట్టిందే నాకు కాంగ్రెస్. కాంగ్రెస్ తర్వాత జగన్ గారు పార్టీ పెట్టాడు. మేము వాళ్ళ నాన్నగారు లేరు కాబట్టి కాంగ్రెస్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి వచ్చాం. మాకు ఏదైనా జగన్ గారు అభివృద్ధి బాగా చేస్తున్నాడు, పథకాలు కానీ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకుంటూ
మేము కాపులు అండి, మేము కాపులు. పవన్ కళ్యాణ్ ఒక గజ్జి కుక్క లాంటి వాడు, ఒక గజ్జి కుక్క. అది ఒక గజ్జి కుక్కను ఏం చేస్తామంటే ఒక రాయితో కొడితే కుక్క అడిపోద్ది. అది కూడా చంద్రబాబు నాయుడు దగ్గర కుక్క. ఇది చంద్రబాబు నాయుడు చెప్పిందే పవన్ కళ్యాణ్ చెప్పాలి. లేదనుకోండి రేపు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని ఒక వేషలాగా వాడుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఒక పవన్ కళ్యాణ్ ఒక వేషలాగా, ఇద్దరు ఒక వేషలాగా తయారయ్యారు. ఇప్పుడు దేశాన్ని మళ్ళీ నాశనం చేయడు. జగన్ గారు అమ్మఒడి ఒకళ్ళకి ఇస్తున్నాడండి, ఒకళ్ళకి ఇస్తేనే రావణ కష్టం అవుతుంది అన్నాడే. నువ్వు నలుగురికి ఇస్తానంటున్నావు, ఇంకా రావణ కష్టం చేయడానికి కదా వస్తుంది. రావణ కష్టం నువ్వు ఎక్కడిదో డబ్బు కొట్టేసి ఇక్కడ నేను బస్సు పథకం పెడతాను, ఆ పథకం ఇస్తాను, 3 సిలిండర్లు ఇస్తాను, ఆడవాళ్ళకి ఇది చేస్తాను, ఎక్కడో కర్ణాటకలో చేసి నువ్వు చెప్పేది ఏముందండి? ఆల్రెడీ జగన్ గారు చేస్తున్నారు. ఇక్కడ జగన్ గారు అభివృద్ధి అనేది కొద్దిగా చేస్తున్నాడు. గోరు ముద్ద అన్నాడు, అమ్మఒడి అన్నాడు, 45 సంవత్సరాల వాళ్ళకి అన్నాడు, ఆటో వాళ్ళకి అన్నాడు, సాకల వాళ్ళకి అన్నాడు, మంగళ వాళ్ళకి అన్నాడు, అందరికి ఇస్తున్నాడు. అభివృద్ధి అంటే అదండి. పేదవాళ్ళని చూస్తున్నాడు. పేదవాళ్ళు జగన్ వెనకిడితే ఉన్నారండి. కాపులు కూడా ఎప్పుడైనా జగన్ వెనకాలే ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నమ్మరండి.
ఇప్పుడు మీరు కాపులు అంటున్నారు కదా, రీసెంట్గా నాకు ఎవ్వరు కూడా సలహాలు ఇవ్వాల్సిన పని లేదని పవన్ కళ్యాణ్ గారు అన్నందుకు కాపులు హట్ అయ్యారా?
మేము హట్ అయ్యామండి. హట్టు కాబట్టే ఇవాళ మేము జగన్కి ఫుల్ మద్దతు ఇస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హరినాగ జోగ గారు ఒక లేఖ అనేది వదిలాడు. నీకు 65 సీట్లు అడుగు అన్నాడు. నువ్వు నాకు సలహా చెప్పేంత తోడి కాదన్నాడు. ముద్రగడ పద్మనాభం గారు అదే అడిగారు, నువ్వు నాకు సలహా చెప్పేవాళ్ళు, సలహా ఇచ్చేవాళ్ళు పనికిరా, సలహా ఇచ్చేవాళ్ళు పెద్దవాళ్ళు పనికి రాకపోతే నీకు ఇంకా దేనికండి రాజకీయం? నీ అన్నదమ్ములు మీ రాజకీయం కోసమా? చంద్రబాబు నాయుడు కోసం నువ్వు రాజకీయం చేస్తున్నావా? అంటే కాపుల్ని తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గర తాగట్టు పెడతా అనుకున్నావా? అంతే, నువ్వు అంత మించి చేసేది ఏమి లేదండి. ఇప్పుడు రంగా మీ ఇంటికి వచ్చి కాఫీ తాగాడు అన్నా, నువ్వు పుట్టావా లేదా పవన్ కళ్యాణ్? నువ్వు పుట్టావా లేదో తెలియదు నీకు. రంగా ఉన్నప్పుడు నువ్వు పుట్టావా లేదో నీకు తెలియదు. నువ్వు మీ అమ్మ వాళ్ళు ఆడుకుంటున్నావేమో రంగా తిరిగినప్పుడు. నువ్వు రంగాని మా ఇంటికి వచ్చి కాఫీ తాగాడు, మా ఇంట్లో టిఫిన్ చేశాడు, ఈ కాదండి కావాల్సింది. వంగవీటి రాధాని మోసం చేసింది చంద్రబాబు నాయుడే, పవన్ కళ్యాణ్ మోసం చేశాడు. ఇవాళ ఒంటరిగా రాధా తయారయ్యాడు. రాధాని ఏ రోజైనా కానీ ఒక జగనే దగ్గరికి తీస్తాడు కానీ వీళ్ళు కమ్మోళ్ళు దగ్గరికి రానీరండి. రాధా అనేది ఒక నీతి గల్లోడు, ఒక నీతి గల్లోడు.
Thank you అండి.
ఇదిగోండి సిద్ధానికి వచ్చా.
ఏయ్.